శుభ సందర్భంగా శ్రీ పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి దర్శనానికి విచ్చేసి జెడ్పీటీసీ విశ్వనాథ రెడ్డి గారి ఆధ్వర్యంలో 500 కొబ్బరికాయలు స్వామివారికి కొట్టి ఈ కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గారైన మక్బుల్ అహ్మద్ గారు ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలుపొందాలని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత అత్యధికమైన ఎమ్మెల్యేల మద్దతుతో రెండవసారి ముఖ్యమంత్రిగా ఏర్పడాలని, మక్బుల్ అహ్మద్ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ సంఘ సేవ, సమాజ సేవ, ప్రజాసేవ, ప్రజా సంక్షేమానికి అంకితము కావాలని పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామిని మనసారా ప్రార్థిస్తూ ఈనాడు పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి దర్శనానికి విచ్చేసిన భక్తాగ్రేసరులు మరియు కార్యకర్తలు సుఖ సంతోషాలతో, భోగ భాగ్యాలతో, ఆయురారోగ్యాలతో, ధన కనక వస్తు వాహనాదులతో, పుత్ర మిత్ర రత్న భరణ వస్తు వాహనాదులతో వర్ధిల్లాలని పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామిని మనసారా ప్రార్థిస్తున్నాం. ప్రజాసేవక సుఖీభవ, ప్రజాసేవక సుఖీభవ, ప్రజాసేవక విజయీభవ, ప్రజాసేవక దిగ్విజయీభవ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.